ఇంట్లో ఎవరన్నా కాలం చేస్తే మందలిచ్చేతందుకు వచ్చిన వాళ్ళంతా ఏమంటారు? బాధపడకు, మీకు మేమంతా లేమా, ఎప్పుడు ఏమైనా మేమున్నామని యాది పెట్టుకో, బెంగటిల్లకుండ్రి, జరిగిందేదో జరిగింది, బాధపడితే ఏమొస్తది అని ధైర్యం చెప్తారు కదా. ఇప్పుడు నాయకులంతా కారు దిగిపోతుంటే KTR సార్ కూడా గదే తీర్ల ధైర్యం చెప్తుండు.
సీనియర్లంతా కారు దిగి congress కండువా కప్పుకుంటుంటే క్యాడర్ బెంకటిల్లొద్దని KTR సారు క్యాడర్కు ధైర్యం చెప్తుండు. శూన్యం నుండి సునామీ సృష్టించి అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ధీశాలి మన kcr. ఒక్కడుగా బయలుదేరి లక్షల మంది సైన్యాన్ని తయారు చేసి ఎన్నో అవమానాలు, ద్రోహాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నిటినీ ఛేదించిన ధీరత్వం kcr. అలాంటి ధీరుణ్ణి కొన్ని కొప్పదాట్లు, ద్రోహపు ఎత్తుగడలతోటి దెబ్బతీయాలనుకునే రాజకీయ బేహార్లకు తెలంగాణ ప్రజలే జవాబు చెప్తారు. ప్రజల ఆశీర్వాదం, మద్దతుతోటి 14 ఏళ్లు పోరాడి ఉద్యమ పార్టీగా తెలంగాణ సాధించి తెచ్చుకున్న తెలంగాణ దశను దిశను మార్చి కోట్ల మంది జీవితాల వెలుగులు నింపిన KCRను BRS పార్టీ ప్రజలే గుండెల పెట్టుకొని కాపాడుకుంటారు. నికార్సైన కొత్త తరం నాయకత్వం తయారు చేస్తాం, పోరాట పంథాల కదం దొక్కుదాం అని ఎప్పట్లెక్కనే అలవాటైన తీర్లా ట్విట్టర్లో పోస్ట్ పెట్టి చేతులు దులుపుకున్నాడు. మరి ఈ పోస్టు చదివి టన్నుల కొద్ది ధైర్యం తెచ్చుకొని బుగులు పడరు కావచ్చు క్యాడర్ అంతా. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు వద్దన్నోళ్ళందరినీ పార్టీలో చేర్పించుకున్నారు. ఇవాళ వాళ్ళు ఎట్లొచ్చినోళ్ళు అట్లే వెళ్ళిపోతున్నారు. మీరు తీసుకున్న నాడు మంచోలే అయినరు, మీ దాంట్లోకెళ్ళి పోతుంటే షెడ్డోలు అయినరా అని సురుకులు అంటిస్తుండ్రు సోషల్ మీడియాలో నెట్టన్నలు.
ఆఖరికి కార్ పాటోళ్ళు చివరికి మిగిలేది అనే విషాద గీతం వాడుకోవాల్సిన పరిస్థితి ఉన్నట్టున్నది కదా. గండి తెగిన చెరువులకెళ్ళి చేపలు ఎత్తిపోయినట్లే ఎత్తిపోతున్నారు కార్ పార్టీ లీడర్లు congress లకు. ఇక పోయింది పొల్లు ఉన్నది గట్టు అని జబ్బదార్చుకునే మాటలే మిగిలేటట్టున్నాయి కదా కార్ పాటోళ్ళకు.
10 ఏండ్లు తిరుగులేకుండా బతికిన కారు పార్టీ ఇప్పుడు ఎదురీతనే ఎదుర్కొంటున్నది. పవర్ వంగనే నడుమంత్రాన్ని వచ్చిన లీడర్లంతా కప్పగంతలేసి అధికార పార్టీలకు దుంకుతుండ్రు. ఉన్నోళ్లే మంచోళ్ళు, పోయినోళ్ళు తీపి గుర్తులని విషాద గీతాలాపన చేసుకుంటా కారు పార్టోళ్ళు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుండ్రు. గాని జంపింగ్లకు మాత్రం అడ్డుకట్ట వేయలేకపోతుండ్రు. ఒకవేళ ఆపినా ఎవరు ఆగేటట్టే లేరు. అట్లా గేట్లు తెరిచిండ్రు మరి congress వాళ్ళు. ఎప్పుడైతే టీఆర్ఎస్ ఉద్యమ పార్టీ కాదు పక్తు రాజకీయ పార్టీ అని kcr అన్నాడో ఆ పార్టీలో చేర్పించుకున్నది కూడా పక్తు రాజకీయ నాయకులని. మరి అసొంటోళ్ళు ఏడ పవర్ ఉంటే ఆడనే వాలిపోతారు గాని పంచరైన కార్లని ఎందుకు ఎక్కి కూర్చుంటారు? రాజకీయ పునరేకీకరణ, గుణాత్మక రాజకీయాలన్న పేరుతోటి ఆనాడు కార్ పార్టోళ్ళు ప్రతిపక్షమే లేకుండా చేసుకుండ్రు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడేటోళ్లే కరువైనరు. చేసుకున్నోళ్ళకి చేసుకున్నంత అన్నట్టు ఎవరి కర్మ అలానే ఎంటాడింది. ఎట్లొచ్చిన లీడర్లు అట్లే వెళ్ళిపోతుండ్రు. ఉద్యమ కాలం నాటి నుంచి అన్యాయానికి గురైనోళ్ళు తప్ప కార్ పార్టీ అంతా ఖాళీ అయిపోయింది. అవకాశవాదులెవ్వలు, అసలైన కార్యకర్తలు, నాయకులెవ్వలు అన్నది గుర్తించుట్లా కార్ పార్టీ అధినాయకత్వం విఫలమైంది. నడుమంత్రాన్ని వచ్చిన వాళ్ళను అందలం ఎక్కిచ్చిండ్రు. ఆలయ్యాల నడ్డి మీద దాన్ని పోతుండ్రు. పైకి ఎగిరిన బంతి ఎప్పటికైనా పాతాళానికి పడాల్సిందే అన్నట్టు పైకి ఎగిరిన కారు ఇలా పాతాళానికి పడిపోతున్నది అంటున్నారు రాజకీయం తెలిసినోళ్ళు.